నమస్కారం రైతన్నలారా, welcome to Telugu Farming Tips YouTube channel. ఫిబ్రవరిలో వేసుకోవాల్సిన మనం కూరగాయల గురించి కొంచెం లిస్టు ప్రిపేర్ చేసినాం, దాని గురించి మనం కొంచెం డిస్కస్ చేద్దాం. అయితే ఫిబ్రవరిలో అప్పుడప్పుడే మనకు ఎండలు స్టార్ట్ అవుతాయి కాబట్టి దిగుబడి చాలా మంచిగా ఉంటుంది. ప్రత్యేకంగా ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. మన నేలల్నే కొంచెం దాన్ని శుద్ధి చేసుకొని అందులో బెండకాయ, అలిసంతకాయ, బీరకాయ, సోరకాయ, ఇంకా పోతే వంకాయ ఇవి పెట్టుకుంటే లాభాలు అనేది ఎక్కువ ఉంటాయి. ఇంకా మెయిన్ మనకు బెండకాయ అయితే చాలా లాభాలు ఉంటాయి. బెండకాయలు ఇప్పుడు ఎండాకాలంలో చాలా బాగా డిమాండ్ ఉంటుంది కాబట్టి మనం అది పెట్టుకుంటే మనకు అప్పటి వరకు ఖాతా అనేది వస్తుంది. ఫిబ్రవరిలో పెట్టుకుంటే మనకు టూ టూ మంత్స్ తర్వాత మనకు దిగుబడి అనేది వస్తుంది. మళ్ళీ పోతే ఇంకేంటంటే బీరకాయ, ఇది ఎప్పుడైనా డిమాండ్ ఉండే కాయ. బీరకాయ అనే కాదు, ఏ కాయ పెట్టుకున్నా చాలా బాగుంటుంది లాభాలు అనేటివి. ఇప్పుడు మనకు ఫిబ్రవరిలో పెట్టుకుంటాం కాబట్టి, ఎందుకంటే అప్పుడప్పుడే ఎండ వస్తుంది కాబట్టి, ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు చెట్లు చలికి ఉండి ఉండి ముడతపడిపోయి ఎండ రోజు పొద్దున్నే వచ్చే వరకు చెట్టుకు అనేది కొంచెం గ్రోత్ ఎక్కువ ఉంటుంది, ఏరు పెరుగు పెరుగుదల కూడా మంచిగా ఉంటుంది. అందుకే మనకు ఖాతా అనేది చాలా మంచిగా వస్తుంది, దిగుబడి అనేది కంపల్సరీ ఫిబ్రవరిలో మంచిగా వస్తుంది. కాబట్టి మీరు లేట్ చేయకుండా ఏమేమి కూరగాయలు పెట్టాలనుకుంటారో పెట్టేసుకోండి. ఇంకేమన్నా డౌట్ ఉంటే మనకు కామెంట్ చేయండి, దాని గురించి కూడా వీడియో చేద్దాం. అయితే మేమైతే మేము ఏమనుకుంటున్నామంటే ఎండాకాలంలో మేము కొత్తిమీర వేసుకుంటే చాలా మంచి లాభం ఉంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే కొత్తిమీరకి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది కాబట్టి కొత్తిమీర ఏ కూరలు వేసుకొని కన్నా చాలా బాగుంటుంది. లాస్ట్కు కొంచెమైనా వేస్తారు కొత్తిమీర. అందుకోసమే నేను కూడా కొంచెం మీకు కూడా రికమెండ్ చేస్తున్నా, కొత్తిమీర వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఎండాకాలం అనేది చెట్లు కూడా గ్రోత్ మంచిగా ఉంటాయి. ఎండాకాలం అనేది కొత్తిమీర చాలా రేట్ ఉంటుంది కాబట్టి మీరు కూడా పెట్టాలని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీకు కూడా లాభాలు వస్తాయి పెట్టుకుంటే. పోతే మేమైతే అదే పెట్టుకుందాం అనుకుంటున్నాం. బీరకాయ, కొత్తిమీర, టమాటా, వంకాయ మేము ఆల్రెడీ పెట్టేసినాం. ఈ ఎండాకాలం కోసమే ఫస్ట్ టైం మేము వేసుకున్నాం అన్నమాట. అవి కూడా మీకు చూపెట్టినాయి కదా లాస్ట్ వీడియోలో. డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, ఆ కామెంట్కి రిప్లై ఇచ్చేటట్టు నేను చూసుకుంటా. వీడియో అయితే ఇక ఇంతే, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye bye.